శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు ఎనిమిదవ రోజు అమ్మ అలంకరణ. సరస్వతీదేవిగా శారదాంబగా కూర్చుంది బుజ్జమ్మ. చక్కగా రెడీ అయిపోయింది. అప్పుడే ఎనిమిదవ రోజు వచ్చేసింది. ఇంకో మూడు రోజులే, మేము మీకు మూడు రోజులే కనిపిస్తాం. మళ్ళీ ఎప్పుడో అలంకరణకి. నెక్స్ట్ దివాళీ ఉంది కదా, దివాళీకి కూడా ఇలాగే కూర్చుంటారులేండి అప్పుడు. ఇదిగో బుజ్జి అమ్మ బుజ్జిగా కూర్చుంటుంది. మీకు గుర్తుందో లేదో, నాకు తెలిసి రెండు సంవత్సరాలు అయ్యి ఉంటుందేమో, ఆ వీణ కొన్నాను అరకు వెళ్ళినప్పుడు. అక్కడ చెక్కవి అమ్ముతారు బాగా. అయితే మన చేతులు ఉండబెట్టవు కదా, ఏం కొన్నా దానికి కొంచెం మెరుపులు దిద్దాల్సిందే, లేకపోతే మన చేతులు అసలు ఆగవన్నమాట. అప్పుడు నా దగ్గర స్టోన్స్, కుందన్స్ అవన్నీ ఉంటే ఆ వీణకి చక్కగా గ్లూతో మొత్తం అతికించేసాను. అప్పుడు ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. మేబీ వాట్సాప్ ఛానల్ ఉందా లేదా, లేనట్టుంది అనుకుంటా, లేదు. అయితే ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్లో పెట్టుకున్నట్టున్నాను. అది ఆ వీణ అప్పుడు కొన్నప్పుడు తెలీదు, దాన్ని అలా చేసినప్పుడు తెలీదు. ఇలా ఒక బంగారు కామాక్షి అమ్మ వస్తుంది, ఆమె చేతిలో వీణ పెట్టుకుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు అమ్మ అన్నీ పెట్టుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అసలు. అంటే అలంకరణలు చేస్తూ కూర్చోబెట్టుకోవడం వేరు, ఇలా అమ్మ తనంతట తాను వచ్చి చక్కగా కూర్చొని బుజ్జి బుజ్జిగా పూజలు అందుకుంటుంది. అన్నీ కూడాని నువ్వెక్కడికి వెళ్ళకు, నేనే వస్తాలే మీ ఇంటికి, మీ దగ్గరికి అని చెప్పి వచ్చేసిందనమాట అమ్మ. చెప్పా కదా మీకు స్టోరీ. అసలు లేకపోతే నేనేమీ అనుకోలేదు ఇలా ఇంత అమ్మని పెట్టుకొని ఇలాగా అలంకరణలు చేయాలి అని చెప్పేసి అసలు. కానీ ఎలా ఎప్పుడైతే వస్తుందని తెలిసిందో అప్పటి నుంచి అమ్మ ఎలా ఉండాలి, ఎలాగుంటే బాగుంటుంది అని అలా అనుకుంటూ కలగంటూ ఉండేదాన్న. అలానే వచ్చి కూర్చుంది బుజ్జమ్మ. అస్సలు ఎక్కడా బాధ పెట్టదు.
ఏమనుకుంటామో అలానే వచ్చింది ఆ సమయానికి కరెక్ట్గా. ఉగాదికి ఒక పది రోజులు ముందే వచ్చేసాయమ్మా అని చెప్పే చెప్పుకుండేదాన్ని. మళ్ళీ నవరాత్రులు చేసుకోవాలి కదా, కొత్త సంవత్సరం నుంచి నవరాత్రులు మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి అని చెప్పి అనుకున్నా. అలానే చక్కగా వచ్చి కూర్చుంది అనమాట అమ్మ. అది ఇప్పుడేమో బుజ్జి బుజ్జిగా చెట్టు పువ్వులన్నీ పెట్టేసుకుంటుంది. ఈరోజు జడ వేసి పువ్వులు పెట్టుకుంది, కాగడా మల్లెపూలు పెట్టుకుంది. ఇప్పుడు ఇంకా మల్లెపూలు దొరకట్లేదు కదా, అందుకు కాగడాలు. ఇవేమో చెట్టు పువ్వులే, గన్నేరు పువ్వులు. ఇవి కూడా అసలు నిన్న గుచ్చాను పెడదామని మర్చిపోయాను, ఇంకా దుర్గమ్మకి పెట్టేశాను. ఇవి కూడా చెట్టు కాగడా మల్లెపూలు కొంచెం పూస్తున్నాయి ఇప్పుడు. సరే లైట్ ఆన్ చేస్తానే. అదిగో చూసేయండి అమ్మా, బుజ్జి బంగారు కామాక్షి అమ్మని చూసేసుకోండి తొందరగా, టైం అయిపోతుంది, మళ్ళీ మేము వెళ్ళిపోతాం. ఇంకా మూడు రోజులు, ఇంకా మూడు రోజులు. రేపు నార్మలే, రేపు దుర్గమ్మ కాబట్టి. ఎల్లుండు మహిషాసురమర్దిని అనుకుంటా ఎల్లుండు. నాకు గుర్తుండవు, ఇన్ని చేస్తాను అసలు ఏమీ గుర్తుండదు తెలుసా. ఎవరన్నా అడిగితే నాకు మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలీదు. మనకి ఏంటంటే అలంకరణ చేసేసుకున్నామా అమ్మకి, చక్కగా సమయానికి అన్నీ పెట్టేశామా, నైవేద్యాలు ఏం కావాలో అవన్నీ చూసుకున్నానా, నీట్గా ఉంచానా, ఇంక ఇవే. ఇంట్లో ఒక చంటి పిల్లని ఎలా చూసుకుంటాను అంతే, ఇంకంతకు మించి నాకైతే ఏమీ తెలీదు. వీళ్ళు ఏవేవో అడుగుతారు కానీ అసలు ఏం చెప్తామో తెలియనప్పుడు మనకి తెలియంది, మనకి తెలిసింది ఏంటంటే అమ్మని మన బిడ్డలాగా మన ఇంట్లో అమ్మలాగా చూసుకోవడమే తెలుసు నాకు. అలంకరణలు చేసేసుకోవడం, తయారు చేసేసేయడం, వాళ్ళని చక్కగా ఈరోజు ఇది ఆ రోజు అది అని చెప్పేసుకొని అంతే. ఇంకంతకు మించి నాకు ఏమీ తెలీదు. సాయంత్రం పూట కూర్చున్నానా, లలిత చదివానా, ఖడ్గమాల చదివానా, ఏవో రెండు పాటలు పాడేస్తాను అమ్మని ఊరికని. ఇవి ఒకటి కొనుక్కున్నాను తాళాలు, వాటిల్ని పెట్టి ఇంకా వాయిస్తూనే ఉంటా అమ్మకి. అది అయిపోయాక అప్పుడు ప్రశాంతంగా హారతిచ్చుకుంటా. ధూపం మా ఆయన వేస్తారు, నేను వేయను, ధూపం సెక్షన్ ఆయింది. సరే అయితే ఇంకా చూసేసుకున్నారు కదా, వదిలేస్తే మేము రోజంతా మాట్లాడుతూనే ఉంటాం. ఇదిగో శివయ్య, ఇదిగో దుర్గమ్మ, అందరినీ చూపించేశాను కదా. ఇదిగో శారదాంబ, అదిగో కాళీ అమ్మ, ఇదిగో మహాలక్ష్మి అమ్మ. అది మొత్తం అందరూ ఉన్నారు మా మణిద్వీపంలో.
సరే గానీ ఆహ్, ఈ నవరాత్రి ఎందుకు ఇంత స్పెషల్‌గా జరుగుతుందో మీరెవరైనా చెప్పగలరా? ఏ తెలిస్తే కమెంట్ చేయండి. నాకు తెలిసింది నేను రేపు చెప్తాను మీకు. ఈ నవరాత్రి ఎందుకు అంత స్పెషల్‌గా చూసారా లేదో అసలు ఎంత చక్కని అలంకరణలు అన్నీ కూడా. అది అమ్మ అనుగ్రహం అనుకోండి. అయినా సరే మీరేం గెస్ చేస్తున్నారో చెప్పండి. నేనేం గెస్ చేశానో రేపు చెప్తానే. సరే అయితే ఇకుంటా మరి. శ్రీమాత్రే నమః. ఏదోటి ఉండాలిగా మనం మాట్లాడుకోవడానికి అమ్మ గురించి, అందుకే ఇలా అనిపించింది. నా మనసుకి వేరేగా అనిపించింది. మీరేం చెప్తారో చూస్తా. నేను ఖాళీ ఉన్నప్పుడు చూస్తానే. సరే అయితే ఇకుంటా మరి.